ఓం పరమాత్మనే నమః. అందరికీ స్వాగతం. భగవద్గీతలో 1వ అధ్యాయము అర్జున విషాద యోగంలో 5వ శ్లోకాన్ని ఈరోజు మనము అర్ధసహితంగా తెలుసుకుందాం. దృష్టకేతుశ్చేకితాసః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవ. ఇక్కడ మనము గుర్తించవలసింది ఏమిటి అంటే, దృష్టకేతు, చేకితానుడు, బలవంతుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, కుంతిభోజుడేమో పురుష శ్రేష్ఠుడు, శైబ్యుడు పురుష శ్రేష్ఠుడు అని వీళ్ళనేమో వీరులు అని దుర్యోధనుడు ద్రోణాచార్యులకు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే అప్పటిదాకా కూడా వీళ్ళందరి గురించి దుర్యోధనుడికి తెలియదా? తెలుసు, వీళ్ళు ఎట్లయినా వీరాది వీరులు ఉంటారు అని. కానీ అప్పుడేమో మేమే గొప్ప వాళ్ళము అన్నాడు. ఇప్పుడేమో ద్రోణాచార్యుడి ముందు వీళ్ళని పొగుడుతూ ఉన్నాడు. ఎందుకు అంటే ఆయనలో పగను రేకెత్తించడం కోసము ఆ విధంగా చెప్తున్నాడు అనమాట. మరి ఈ దృష్టకేతువు ఎవరు అంటే వేదిరాజు, ఈయన శిశుపాలుని కుమారుడు అనమాట. మరి శిశుపాలుని కుమారుడు ఈయన చెల్లెనే నకులునికి ఇచ్చిండ్రట, కాబట్టి బావమరిది కూడా అవుతాడు. అట్లా బంధుత్వము మహావీరుడు. మరి చకితానుడెవరు అంటే చికితాసుడు, ఈ యాదవ వంశానికి చెందిన చికితాసుని కుమారుడు ఆయన. అంటే యాదవుడు కాబట్టి వాళ్ళకి మంచిగా యుద్ధం చేస్తాడు, గెలవడానికి సహాయం చేస్తాడు. మరి ఇంకా కాశీరాజు ఎవరు? కాశీ నగరాన్ని పాలించిన చక్రవర్తి. ఈయన పరాక్రమంలో చాలా పరాక్రమవంతుడు అనమాట. ప్రత్యేకంగా ఈయనను ఏమంటున్నాడు? వీర్యవాన్ అంటున్నాడు కాశీరాజును. అంటే అంత గొప్ప పరాక్రమవంతుడు అని వీళ్ళ గురించి గొప్ప చెప్తున్నాడు. ఇప్పుడు పాండవ సైన్యంలో ఉన్న వాళ్ళ గురించి గొప్పగా తన సైన్యంలో ఉన్న తన గురువు అయిన ఆచార్యుడైన ద్రోణుడికి తెలియజేస్తున్నాడు, పరిచయం చేస్తుండు. ద్రోణుడికి తెలియదా ద్రోణాచార్యులకి వీళ్ళు ఎటువంటి వాళ్ళు అనేది? ఒక్కొక్కళ్ళు దాదాపు అందరూ నీ శిష్యులే అని చెప్పిండు కదా. కానీ మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాడు ఒక్కొక్కళ్ళ గురించి అంటే ఆయనకి భయం అవుతుంది లోపల. ఆ భయంతో ఈయనే నువ్వు ప్రేరేపిస్తూ ఉన్నాడు. వాళ్ళ మీద యుద్ధం చేసి ఎట్లయినా గెలవాలి కాబట్టి వాళ్ళ మీద పగను రగిలిస్తున్నాడు అనమాట. వాళ్ళని పొగడడం వల్ల ద్రోణాచార్యుడు అవమానపడి ఆ పట్టుదలతోని కోపంతో యుద్ధం చేయాలి అని దురుద్దేశం అన్నమాట అది. చూడండి, ఇక్కడ పురుజిత్తు ఈయన ఎవరు? కుంతీదేవికి సోదరుడు. అంటే పాండవులకేమో మేనమామ కదా. మరి అటువంటి మేనమామ పురువంశాన్ని వంశీయులను జయించిండ్రు వాళ్ళు. అందుకని ఆయనకి ఆ పురుజిత్తు అనే పేరు వచ్చిందనమాట. మరి ఇంకో సోదరుడు ఉంటాడు, ఆయన కుంతిభోజుడు. మరి ఈయన ఎవరు అంటే సాక్షాత్తు కుంతిభోజుడు కూతురే కుంతీదేవి సోదరుడే ఈయన కూడా. మరి అదేవిధంగా శైబ్యుడు. శైబ్యుడు అంటే శిబి చక్రవర్తి, శిబి వంశంలో పుట్టిండు కాబట్టి శైబ్యుడు ఆయన. ఈయన చాలా పరాక్రమవంతుడే కాదు, పురుష శ్రేష్ఠుడు అని కూడా చెప్తూ ఉన్నాడు. ఈయన కూతుర్నే ధర్మరాజుకి ఇచ్చిండ్రట, ఆయన కూతురు దేవిక. మరి ఇటువంటి సత్సంబంధాలు ఉన్నాయి వాళ్లకు, వాళ్ళ దగ్గర బంధువులు కదా. మరి దగ్గర బంధువులు అయినప్పుడు మళ్ళీ వీరులు కాబట్టి తప్పకుండా వాళ్ళ గెలుపు కోసమే వీళ్ళందరూ పోరాడతారు. మరి నువ్వు మా గురించి పోరాడాలి, ఇంత గొప్ప వాళ్ళు ఉన్నారయ్యా అక్కడ, నువ్వేం చేస్తావు అన్నట్టుగా ప్రేరేపిస్తూ ఉన్నాడు ద్రోణాచార్యుణ్ణి. మన చుట్టుపక్కల కూడా ఉంటారు, నువ్వు అట్లా చేయి ఇట్లా చేయి అటు పో, ఈయన నన్ను ఆయనని ఇట్లా నన్ను ఉసిగొల్పుతూ ఉంటారు. చూడండి కొంతమంది అట్లా ఉసిగొల్పినా కూడా విచక్షణతోని మనం పని చేయాలి. ఇక్కడ అంటే యుద్ధం కాబట్టి యుద్ధం చేయక తప్పదు. ద్రోణాచార్యుడికి ఇష్టం ఉన్నా లేకున్నా తప్పదు కాబట్టి అట్లా ఇరికిపోయిండు అందులో. కొన్నిసార్లు మన పరిస్థితి కూడా అదే జరుగుతుంది. మనకు ఇష్టం లేని వాళ్ళను మనం సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఎందుకు అంటే మనం ముందు జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల. ముందే మనం అక్కడి నుంచి ఉండకుండా ముందే కరెక్ట్ ఉన్న మార్గంలో ఉన్నామనుకోండి, ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. కానీ మనం ఏదో ఒక దానివల్ల వాళ్ళ దగ్గర బందీలమైపోయి మనకు తెలిసి కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి జీవితంలో ఎన్నోసార్లు ఏర్పడుతూ ఉంటుంది. వాళ్ళు చేసే తప్పు అని తెలిసి కూడా సమర్థించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అట్లాంటప్పుడు ఇతరులకు ఎంత ప్రేరేపించినా ఇతరులకు హాని చేయొద్దు. మన కర్మ మునిగింది, మనం వాళ్ళతో ఉంటున్నాం, కానీ ఇతరులకు హాని చేయకుండా మనను మనం నియంత్రించుకునే ప్రయత్నం చేయాలి. మనమే యుద్ధాలు చేయం కదా, కాబట్టి యుద్ధాలు చేయం, మన పని మనం సరిగా చేసుకుంటే సరిపోతుంది.
మనం ఎవరి దగ్గర ఉన్నా కూడా మనము వీళ్ళ వల్ల ఇంకొకళ్ళకు హాని చేయడానికి పూనుకోకూడదు. అది నేర్చుకోవాలి ఈ శ్లోకం ద్వారా మనం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.